లూకా సువార్త పదిహేడవ అధ్యాయం మొదటి వచనం నుండి. ఆయన తన శిష్యులతో ఇట్లనెను, అభ్యంతరములు రాకపోవుట అసాధ్యము, కానీ అవి ఎవరి వలన వచ్చునో వానికి శ్రమ. వాడి చిన్నవారిలో ఒకనికి అభ్యంతరం కలగజేయుట కంటే వాని మెడకు తిరుగుటి రాయి కట్టబడి సముద్రంలో ప్ర పడద్రోయబడుట వానికి మేలు. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. మీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతన్ని గద్దించుము. అతడు మారు మనసు పొందిన ఎడల అతని క్షమించుము. అతడు ఒక దినమున ఏడు మార్లు నీ ఎడల తప్పిదము చేసిన చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందిన పొందిన ననిన ఎడల అతన్ని క్షమింపవలను వలన నేను. అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందుచున్నామని ప్రభువుతో చెప్పగా, మీరు ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కం కంబలి చెట్టును చూచి నీవు వేళ్ళతో కూడా పెల్లగింపబడి సముద్రంలో నాటబడదు అని నాటబడుమని చెప్పునప్పుడు అది మీకు లోబడును. దున్నువాడు గాని మేపువాడు గాని మీలో ఎవనికైనా ఒక దాసుడుండగా వాడు పొలంలో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్ళి భోజనము చేయమని వానితో చెప్పునా? అప్పుడు అంతేకాక నేను భోజనం చేయుటకు ఏమైనాను సిద్ధపరిచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకొను వరకు నాకు పరిచారము చేయుము, అటు తర్వాత నీవు అన్నపానములు పుచ్చుకొనవచ్చునని వానితో చెప్పును. గాని ఆ దాసుడు ఆజ్ఞా ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు వాడు దయచూపెనని వాణ్ణి మెచ్చున? అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజన నిష్ప్రయోజకులైన దాసులము, మేము చేయవలసినవే చే చేసి ఉన్నామని చెప్పుడనెను. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవు పోవుచు సమరయ గలిలయల మధ్యగా వెలుచుండెను. ఆయన యొక్క గ్రామంలోనికి వెలుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్మను కరుణింపుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా పరిశుద్ధులైరి. వారిలో ఒకడు తన స్వా స్వాస్థత కలుగుట స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుతూ తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు పది మంది శిష్యులైరి కారా?
ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఈ జ ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి, నీవు లేచిపొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను. దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయనను అడిగినప్పుడు ఆయన, దేవుని రాజ్యము ప్రత్యక్షంగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది గనుక ఇదిగో ఇక్కడ ఇక్కడనని అదిగో అక్కడనని చెప్పి వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చెను. మరియు ఆయన తన శిష్యులతో ఇట్లనెను, మనుష్య కుమారుని దినములలో ఒక దినము చూడవలనని మీరు కోరు దినము వచ్చును గాని మీరు ఆ దినమును చూడరు. వారు ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని మీతో చెప్పిన యెడల వెళ్ళకుడి, వెంబడింపకుడి. ఆకాశం కింద ఒక దిక్కు నుండి మెరుపు మెరిసి ఆకాశం క్రింద యొక్క మరి యొక్క దిక్కున కేలాగు ప్రకాశించునో అలాగున మనుష్య కుమారుడు ఒక దినమున ఉండును. అయితే ముందుగా ఆయన అనేక హింసలు పొంది ఈ తరము వారి చేత ఉపేక్షింపబడవలెను. నోవాహు దినములలో జరిగినట్లు మనుష్య కుమారునికి ఆ దినంలోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకును వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియబడుచు నుండిరి. అంతలో జలప్రలయం వచ్చి వారినందరినీ నాశనం చేసెను. లోతు దినములలో జరిగినది జరిగినట్లు జరిగినట్లు జరుగును. జనులు తిను తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు వారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశం నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనం చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ఆ దినమున మిద్దె మీద ఉండువాడు ఇంట ఉండు తన సామాగ్రిని తీసుకొని పోవుటకు దిగకూడదు. అలాగే పొలంలో ఉండువారును తిరిగి రాకూడదు. లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును, దాన్ని పోగొట్టుకొను వాడు దాన్ని సజీవంగా కాపాడుకొనును. ఆ రాత్రి ఇద్దరొక మంచం మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడు కొనిపోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు ఒక తిరగలి విసరు చుందురు, ఒకతే కొనిపోబడును, ఒకతే విడిచిపెట్టబడుననెను. శిష్యులు, ప్రభువా, ఇది ఎక్కడ జరుగునని ఆయన అడిగినందుకు ఆయన, పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలను పోగవునని వారితో చెప్పెను. దేవుడిచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.